వేరే రాష్ట్రాల వల్ల ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్పై ఒక రిమార్క్ వేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఆంధ్రాలో జనాలకి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ అని చెప్తూ ఉంటారు. రాజధానిపై గతంలో ట్రోల్ చేశారు. ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా అది హైదరాబాద్కో, బెంగళూరుకో, చెన్నైకో వెళ్తుంది. ఏపీలో ఏముందని ఇన్వెస్ట్మెంట్ చేస్తారులే అని చెప్పి వెటకారం చేశారు. అయితే ఇదంతా గతం. ఇప్పుడు రూల్ మారింది, లెక్క మారింది. Andhra Pradesh is the Japan of India, డౌటే లేదు, నిజమే. ఈ విషయాన్ని నేను కాదు, నెంబర్స్ చెప్తున్నాయి. Once forgotten, sidelined, underestimated, unnoticed, but now Andhra is the state the world cannot ignore anymore. Andhra the comeback state, the rising industrial hub, the investment power house, the fastest growing state. Andhra అంటే A I hub. Finally Andhra is back with a boom. కేవలం నలభై ఎనిమిది గంటల్లో పదమూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు, సుమారు నూట యాభై బిలియన్ డాలర్లు, ఆరు వందల పదమూడు ఎంఓయూలు, పదహారు పాయింట్ ముప్పై ఒక్క లక్షల ఉద్యోగాలు. ఒక పక్క చంద్రబాబు తన వింటేజ్ అడ్మినిస్ట్రేషన్ గుర్తు చేస్తుంటే, మరోపక్క నారా లోకేష్ జెన్జీ లీడర్గా దూసుకెళ్ళిపోతున్నారు. Lokesh is just breaking the traditional rules. For example, few days back Nara Lokesh చేసిన ఈ ట్వీట్ ఒకసారి చూడండి. సర్కాజం చూపిస్తూ అట్ the same time తన పాయింట్లో ఇంపాక్ట్ ఏమాత్రం తగ్గకుండా తన కామెంట్ అన్ని ఏజ్ గ్రూప్స్కి రీచ్ అయ్యేలాగా ట్రై చేస్తున్నారు. ట్రై చేస్తున్నాడు అనేకంటే he is giving his best అని చెప్పుకోవాలి. ఆ వారం టీమిండియా ఓడిపోయిందేమో, కానీ టీమ్ సిబిఎన్ మాత్రం ఘన విజయం సాధించింది, చరిత్ర సృష్టించింది. ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు స్పీచ్లు ఇవ్వలేదు, కమిట్మెంట్స్ డెలివర్ చేశారు. Is of doing business అని ప్రామిస్ చేయలేదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఏంటో చేసి చూపించారు. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఒక్కటే అంటోంది, ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇక ఆలోచించాల్సిన పనే లేదని. టేబుల్ మీద పేపర్ పెట్టగానే సంతకాలు చకచక అయిపోయాయి, డబ్బులు క్యూ కట్టాయి. ఒక్కసారి ఈ నెంబర్స్ చూడండి. ఎనర్జీ సెక్టార్కి five point three lakh crores, ఇండస్ట్రీస్కి two point eight eight lakh crores, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి two lakh crores. ఒక్కసారిగా అన్ని సెక్టార్లు full on fire, beast mode on చేశాయి. Still A P C M Chandrababu perfect road మ్యాప్తో, calculated ప్లాన్తో మాన్స్టర్ టార్గెట్స్ని ఫిక్స్ చేశారు. ఐదేళ్లలో five hundred billion dollar economy, పదేళ్లలో వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ. ప్రస్తుతం ఏపీ పరిస్థితిని సినిమాటిక్గా చెప్పాలంటే గన్ లోడ్ అయింది, గురి కుదిరింది, ట్రిగర్ లాగేశారు, ష్యూర్ షాట్ బ్లాక్ బస్టర్ కొట్టడమే నెక్స్ట్.
ఈ ఓవరాల్ డీల్స్లో బిగ్గెస్ట్ ట్విస్ట్ ఏంటి? దాని కథ మీకు తెలియాలి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి చెన్నైలో గ్లోబల్ ఇన్వెస్టర్స్ మీట్ జోరుగా సాగుతోంది. దక్షిణ కొరియా నుంచి వచ్చిన హ్యాన్సుంగ్ బృందం తమిళనాడు గవర్నమెంట్తో చేతులు కలిపింది. పదిహేడు వందల ఇరవై కోట్లు, ఇరవై వేల ఉద్యోగాలు, తూత్తుకుడి లేదా తిరువన్వెల్లిలో ఫ్యాక్టరీ అంటూ హెడ్లైన్స్ మారుమోగిపోయాయి. అందరూ ఈ ఒప్పందం పక్కా, తమిళనాడు జాక్పాట్ కొట్టేసింది అనుకున్నారు. కానీ డెస్టినీ మరొకటి డిసైడ్ చేసింది. కట్ చేస్తే సీఎం క్యాంప్ ఆఫీసులో చంద్రబాబు ఒక్కరే కూర్చొని టేబుల్ మీద పేపర్ చదువుతున్నారు. ఆ పేపర్ మీద Hansung footwear two hundred million dollar project M O U sign with Tamil Nadu today అని రాసి ఉంది. సిబిఎన్ వెంటనే ఇండస్ట్రీ సెక్రటరీని పిలిచారు. ఈ ప్రాజెక్ట్ మనది కావాలి, ఎలాగైనా మన కుప్పానికి ఇది రావాలి, వంద ఎకరాల భూమి కావాలి, రేపే సర్వే చేయించండి అని చంద్రబాబు అల్టిమేటం జారీ చేశారు. మరుసటి రోజు ఉదయం ఏడు గంటలకి సియోల్లో హ్యాన్సింగ్ సీఈఓ బాబ్ షారూక్ కి phone. Sir, this is from Andhra Pradesh C M O, we have a special package for you, can we meet అని అధికారి సీఈఓతో చెప్పారు. అదే వారం కొరియా టీం మళ్లీ ఇండియాకి వచ్చింది. మొదట చెన్నై వెళ్లారు. తిరువెన్వెల్లిలో భూమి చూశారు. ఇంకా క్లియరెన్సులు రాలేదు, ఆరు నెలలు పడుతుందని అక్కడి అధికారులు చెప్పారు. దీన్నే డ్యూ డెలిజెన్స్ అంటారు. ఇక కొరియా టీం అక్కడి నుంచి మరో ఆలోచన లేకుండా డైరెక్ట్ కుప్పంకి వచ్చేశారు. కలెక్టర్ హెలికాప్టర్ ని ప్లాట్లో దింపి భూమి చూపించారు. వంద ఎకరాలు రికార్డు వేగంతో మూడు వారాల్లోనే అలాట్మెంట్ పూర్తి చేశారు. అయితే ఇదంతా గమనించిన కొరియా టీం మెంబర్ ఒకరు నమ్మలేక ఇలా అడిగాడు, ఇంత తొందరగా ఎలా సార్ అని అడిగాడు. దానికి కలెక్టర్, సీఎం ఆర్డర్ సార్, ఇది కుప్పం అని అన్నాడు. ఇన్సెంటివ్స్ ఏమన్నా కావాలంటే చెప్పండి, మా రాష్ట్రంలో మీ ఫ్యాక్టరీ మొదటి రోజు నుంచి ప్రాఫిట్లో ఉండాలి, అంతకంటే ఎక్కువ ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక అక్టోబర్ లాస్ట్ వీక్ సియోల్లో బోర్డ్ రూమ్ తన టీం మెంబర్స్తో సీఈఓ బాబ్ షోరాక్ ఒక మాట చెప్పాడు. Tamil Nadu M O U cancel, we are going to Kuppam అని ప్రకటించాడు. ఇక నవంబర్ పద్నాలుగు విశాఖలో సిఐఐ సమ్మిట్. స్టేజ్ మీద చంద్రబాబు, ఒక రాష్ట్రం ఎంఓయూ చేసుకుంది, కానీ ఫ్యాక్టరీ మన కుప్పంలో పడుతుంది, ఇదే హెల్తీ కాంపిటీషన్ అని అనగానే హాల్ మొత్తం చప్పట్లతో మారుమోగిపోయింది. One fifty million dollar investment, ఇరవై వేల ఉద్యోగాలు, తమిళనాడు నుంచి కుప్పం. ఎలా, ఎందుకు? సింపుల్. తమిళనాడులో నెలల తరబడి ఆలస్యం, కానీ ఏపీలో కేవలం మూడు వారాలే. కుప్పం ప్రాంతంలో యువత ఎక్కువ, బెంగళూరు దగ్గరగా ఉండడం వల్ల టెక్నికల్ టాలెంట్ సులువుగా వస్తుంది. కొత్తగా వస్తున్న కుప్పం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తవుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు నుంచి పూర్తి సహకారం. అన్నిటికంటే ముఖ్యంగా సీఎం కార్యాలయం నుంచి వ్యక్తిగతంగా చంద్రబాబు ఫాలో అప్ అయి అన్ని అడ్డంకులు తొలగించారు.
ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు క్వాంటం యుగంలోకి అడుగేస్తోంది. జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఇండియాలో మొట్టమొదటి పబ్లిక్ క్వాంటమ్ కంప్యూటర్ డిప్లాయ్మెంట్ అవుతుంది.
Quantum reference labs, cryogenic components unit, ఇండియాలోనే ఫస్ట్ క్వాంటమ్ కంప్యూటర్, ఇవన్నీ ఒకే నగరంలో, ఒకే ప్రాజెక్టులో. ఇది కేవలం టెక్నాలజీ కాదు, గవర్నెన్స్ నుంచి అగ్రికల్చర్ వరకు, హెల్త్ కేర్ నుంచి డిఫెన్స్ వరకు ప్రతి రంగాన్ని క్వాంటమ్ పవర్తో అప్గ్రేడ్ చేసే మిషన్. సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వైజర్, క్యూబిటెక్ స్మార్ట్ సొల్యూషన్స్, క్యూక్రిషి క్వాంటమ్ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకొని యాభై వేల మందికి పైగా స్టూడెంట్స్, రీసెర్చర్స్, ఇంజనీర్స్కి క్వాంటమ్ కంప్యూటర్ ట్రైనింగ్ అందిస్తూ అమరావతి క్వాంటమ్ వ్యాలీని దేశంలోనే అతిపెద్ద క్వాంటమ్ హబ్గా మార్చే కీలక ముందడుగు వేసింది.
ఒకప్పుడు జపాన్ రోబోటిక్స్, సెమీ కండక్టర్స్లో ప్రపంచ ఆధిపత్యాన్ని సాధించినట్టుగా ముందు టాలెంట్ని తయారు చేయడం, తర్వాత ఇండస్ట్రీస్ని ఆకర్షించడం, ఆఖరికి శాశ్వత ఇకోసిస్టమ్ని నిర్మించడం, ఇదే ఫార్ములాని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా క్వాంటమ్ టెక్నాలజీలో అమలు చేస్తోంది. India's first drone city and space city.
భారతదేశంలో మొట్టమొదటి డ్రోన్ సిటీ, అలాగే దేశంలో తొలి స్పేస్ సిటీలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రూపుదిద్దుకుంటున్నాయి.
కర్నూలు ఓర్వకల్లో మూడు వందల ఎకరాల్లో ఏర్పడుతున్న డ్రోన్ సిటీ, డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ప్రపంచంలోనే అతిపెద్ద టెస్టింగ్ ఫెసిలిటీ వరకు డ్రోన్ టాక్సీలు, ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్స్, దీని ద్వారా నలభై వేలకు పైగా ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు ఏర్పడబోతున్నాయి. ఇక తిరుపతి, శ్రీ సత్యసాయి జిల్లాలో వస్తున్న ట్విన్ స్పేస్ సిటీలో satellite prototyping, space tech startups, launch logistics, దీనివల్ల వచ్చే పది సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు, ముప్పై ఐదు వేలకు పైగా ఉద్యోగాలు. రాయలసీమని గ్లోబల్ టెక్ హబ్గా మార్చే ఈ ప్రాజెక్టులు భారత భవిష్యత్తు ఇక్కడే తయారవుతుంది అనే దానికి సంకేతం.
India's first automated escrow system. భారతదేశంలో తొలిసారి ఆటోమేటెడ్ ఎస్క్రో సిస్టమ్ని ఆంధ్రప్రదేశ్ తీసుకువచ్చింది. ఒక్కసారి ఎంఓయు సైన్ అయిందంటే ఎస్క్రో అకౌంట్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ఫండ్లు రియల్ టైంలో రిలీజ్ అవుతాయి. ఎవరిని ఫాలో అప్ చేయాల్సిన అవసరమే లేదు. ఆఫీస్ కారిడార్స్లో గంటల తరబడి తిరగాల్సిన పని లేదు. అవసరమైతే ప్రభుత్వం సావరిన్ గ్యారంటీ కూడా ఇస్తుంది.
ఉదాహరణకి మీరు ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఐదు వేల కోట్ల ఫ్యాక్టరీ పెట్టాలని నిర్ణయించుకున్నారు. దానికి ప్రభుత్వం వెయ్యి కోట్ల రాయితీలు ఇస్తానని హామీ ఇస్తోంది. కానీ మీలో ఒక భయం ఉంటుంది, రేపు ప్రభుత్వం ఒకవేళ మారిపోతే, సబ్సిడీలు ఆపేస్తే. ఈ భయం సహజంగానే ఉంటుంది. ఇక్కడే సావరిన్ గ్యారంటీ పవర్లోకి వస్తుంది. అంటే ప్రభుత్వం మారినా ఈ హామీ మారదు. రాజకీయ నాయకులు మారినా హామీ అలానే ఉంటుంది. రాష్ట్రం యొక్క పేరు, గౌరవం, ఆస్తులు అన్నీ మీ పెట్టుబడికి బ్యాకప్. ఇది ఒక రాష్ట్రం ఇవ్వగలిగే అత్యంత బలమైన, లీగల్గా అన్బ్రేకబుల్ గ్యారంటీ. జపాన్, సింగపూర్, దుబాయ్, దక్షిణ కొరియా లాంటి దేశాలు మాత్రమే ఇలాంటి సావరిన్ బ్యాక్డ్ ఇన్వెస్టర్ ప్రొటెక్షన్ ఇస్తాయి. ఇప్పుడు భారతదేశంలో మొదటిసారి ఒక రాష్ట్రం ఇది ఇస్తోంది, అది ఆంధ్రప్రదేశ్. అందుకే ఆనంద్ మహీంద్రా లాంటి పెద్దలు చంద్రబాబు విజన్కి ఫిదా అయిపోతున్నారు.
ఇక అదర్ మేజర్ మూవ్స్ ఏంటో తెలుసా? Twelve acre A I F F football stadium in Amaravati, revival of the Vizag steel plant, no privatization, quarterly performance reviews, corporate discipline in governance, revival of past investment pledges and finally zero political bias.
ప్రశ్న ఏంటంటే అసలు ఈ ప్రాజెక్ట్స్ అన్ని నిజమవుతాయా అని. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇందుకే కదా కొరియన్ సంస్థ తమిళనాడుని వదిలి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. మీరు అడగాల్సిన ప్రశ్న ఇది కాదు, ఈ స్పీడ్ చూసి ఇతర రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్తో పాటు పరిగెత్తగలవా, ఏపీ స్పీడ్ని అందుకోగలవా అని.
ఒకప్పుడు జపాన్ ఆటం బాంబులు పడి బూడిదైపోయింది. కానీ కేవలం ముప్పై ఏళ్లలోనే తన్ని తాను మళ్ళీ నిలబెట్టుకుంది. టొయోటా కార్లు, సోనీ టీవీలు, పానాసోనిక్ రేడియోస్తో గ్లోబల్ మార్కెట్ని పూర్తిగా అధిగమించింది.
మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్తో, ఎగుమతుల్లో క్రమశిక్షణతో, టెక్నాలజీలో లీడర్షిప్తో ప్రపంచాన్ని మళ్ళీ ఆకట్టుకుంది జపాన్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా అదే మంత్రాన్ని అనుసరిస్తుంది. కానీ పూర్తిగా కొత్త యుగంలో, ఏ యుగంలో, క్వాంటమ్ కంప్యూటింగ్ యుగంలో, green hydrogen, data centers, space technology మహాయుగంలో. ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రీనియర్ ఉండాలి, ప్రతి ఇంట్లో ఏఐ ఉపయోగించాలి. ఏపీ సీఎం చంద్రబాబు చేస్తుంది కేవలం రాష్ట్రాన్ని బిల్డ్ చేయడమే కాదు, ఆయన ప్రతి ఇంటిని ఒక చిన్న ఫ్యాక్టరీగా, ఒక చిన్న స్టార్టప్గా మారుస్తున్నారు. ఇది స్వర్ణాంధ్ర కాదు, భవిష్యత్ భారతావనికి మొదటి ఇల్లు. ఆంధ్రప్రదేశ్ ఈ పందెం గెలిస్తే అప్పుడు మనం ఏపీని ఇండియా జపాన్ అని పొగడ్డమే కాదు, ఒక రాష్ట్రాన్ని ఏఐతో, క్వాంటమ్ టెక్నాలజీతో, రాజీలేని ఎగ్జిక్యూషన్తో ఎలా మళ్ళీ నిర్మించాలి అనే కేస్ స్టడీని భారతదేశమంతా తెలుసుకుంటుంది.